వెంకటేశ్వర స్వామి మీద ఏడిద కామేశ్వరరావు గారు రాసిన ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట అని పాట పాడండి, బాగుంటే వినగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఆపద మృక్కుల సామి నీ సన్నిధే నా పెన్నిది. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఆపద మృక్కుల సామి నీ సన్నిధే నా పెన్నిది, నీ సన్నిధే నా పెన్నిది. కొండంత దేవుడవని, కొండంత దేవుడవని, కొండంత ఆశతో, కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చి తిని, నీ కొండ చేరవచ్చి తిని అండ చేర్చి కాపాడరా. నీ కొండ చేరవచ్చి తిని అండ చేర్చి కాపాడరా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఆపద మృక్కుల సామి నీ సన్నిధే నా పెన్నిది, నీ సన్నిధే నా పెన్నిది. అభయహస్తమున్నదట, అభయహస్తమున్నదట, అభయమూర్తి నీవేయట. అభయహస్తమున్నదట, అభయమూర్తి నీవేయట. అభయదానమిచ్చి నాకు భవతరణపు సొమ్ము చూపు. అభయదానమిచ్చి నాకు భవతరణపు సొమ్ము చూపు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఆపద మృక్కుల సామి, నీ సన్నిధే నా పెన్నిది, నీ సన్నిధే నా పెన్నిది. వడ్డీ కాసు వాడవట, వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట. వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట. అసలు లేని వారమయ్యా, అసలు లేని వారమయ్యా, వెసలు బాపి కావవయ్యా. అసలు లేని వారమయ్యా, వెసలు బాపి కావవయ్యా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఆపద మృక్కుల సామి, నీ సన్నిధే నా పెన్నిది, నీ సన్నిధే నా పెన్నిది, నీ సన్నిధే నా పెన్నిది.
ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జయ. ఓం నమో వెంకటేశాయ నమః.